మంగళగిరిలో అంగన్వాడీల నిరసన 16వ రోజు కొనసాగింది. ఇవాళ నియోజకవర్గాల పరిధిలో నీ ప్రజాప్రతినిధుల ఇళ్ల ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ క్రమంలో అంగన్వాడీలు మంగళగిరి ఎమ్మెల్యే హనుమంతరావు ఇంటిని ముట్టడించారు. అయితే ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు నివాసాన్ని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు. ఎమ్మెల్సీ హనుమంతరావును కలిసేందుకు ఇంట్లోకి చొరబడే యత్నం చేశారు. హనుమంతరావు ఇంట్లో లేకపోవడంతో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రోడ్డుపైనే భోజనాలు చేశారు.
అసలు ఆ మాటలు వద్దండి మాకు. టీడీపీతో కాదు ఇప్పుడు మేము ఉన్నది. నేను అంగన్వాడీలో చేస్తున్నా, అంగన్వాడీ తరపు నుంచి నా సమస్యను నేను వివరిస్తున్నాను. అది తీసుకొచ్చి ఇలాంటి పిచ్చి మాటలు ఎవరు మాట్లాడొద్దండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు మేము చేస్తున్నది అంగన్వాడీలు అందరి తరపు నుంచి, ఏదో పార్టీలకి ఇచ్చేయడానికి, ఆ పార్టీని ఇచ్చేయడానికి, ఈ పార్టీని ఇచ్చేయడానికి కాదు. మా సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మేము ఈ ధర్నాలోకి దిగాము. ఎవరేది చెప్పినా కూడా మా సమస్యల్ని మేము పరిష్కరించుకోవడం కోసం మేము వచ్చామండి. లేదండి, ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని భయపెట్టడానికి మాత్రమే తలుపుల తాళాలు పగలగొట్టారు పోలీసుల సహాయంతో, అంతే తప్పితే మా అంగన్వాడీ కేంద్రాలు ఏవి తీసిలేవండి. అక్కడ పౌష్టికాహారం పంపిణీ ఏం జరగట్లేదు, పిల్లలకి స్కూల్ జరగట్లేదు, అంతా అధ్వాన్నంగా ఉంది. ఏమి సరైన రీతిలో ఏం జరగట్లేదు. వాళ్ళేదో మమ్మల్ని భయపెట్టాలి, వీళ్ళంతా వచ్చి స్కూళ్ళల్లో మళ్ళీ ఇది డ్యూటీలో జాయిన్ అవుతారని చెప్పి తాళాలు పగలగొట్టారు తప్పితే ఈ అంగన్వాడీలు ఉద్యమం అనేది ఆగదండి. ఎప్పుడైతే 26,000 కనీస వేతనం ఇచ్చామని చెప్తారో అప్పుడే మేము ఈ ధర్నాని ఆపడం జరుగుతుంది. నేను మెల్లెంపూడి ఫాతిమాని మాట్లాడుతున్నానండి, ఒక అంగన్వాడీ కార్యకర్త. ఇప్పుడు వెళ్ళి ఎమ్మెల్సీ గారి ఇంటిని ముట్టడి చేశాము. అక్కడ ఆయన ఎమ్మెల్సీ గారు లేరు. ఎమ్మెల్సీ గారు గుంటూరులో ఏదో మీటింగ్ ఉంటే వెళ్ళారని చెప్పారు. సరే, ఆయన వచ్చేంత వరకు ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడే భోజనాలు చేస్తాము, ఇక్కడే ఉంటామండి ఎంత సమయమైనా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అక్కడ నుంచి కలెక్టర్ గారి మీటింగ్ ఉందన్నారు. సరే లేదండి, కొంచెం వాళ్ళు ఇదిగా అడిగారు రిక్వెస్టింగ్గా, లేదండి ఆ లెటర్ ఇవ్వండి, మేము పిఏ గారు అడిగారు, ఆ లెటర్ ఇవ్వండి, ఆ సమాచారాన్ని మొత్తాన్ని మేము మా ఎమ్మెల్సీ గారికి అందజేస్తాము, రేపు ఇది కూడా పేపర్లో వచ్చేటట్టు కూడా మేము చెప్తామండి మీకు అన్నట్టుగా చెప్పారు. సర్లే అని చెప్పి మేము అందరం లీడర్స్ అందరం మాట్లాడుకుని చెప్పాం. మా డిమాండ్లు ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి, తర్వాత మా అంగన్వాడీ సమస్యలు టీఏ బిల్లులు కానీ ఏమైనా సత్వరమే పరిష్కరించాలని చెప్పి మేమందరం కోరుకున్నాం. మాకు జీతాలు కూడా నెల నెల సరిగ్గా రావండి, ఎప్పుడు వస్తాయో ఏమో కూడా తెలియదు. మాకు ఆ గ్యాస్ బిల్లులు కానీ, ఇంటి అద్దెలు కానీ, తర్వాత కూరగాయల బిల్లులు కానీ, టీఏ బిల్స్ అసలు ఆ దేవుడు.